వీడియోలో మనం ఫస్ట్ డిజైన్ లాగైతే వెళ్ళిపోతున్నాము. ఇవన్నీ కూడా ప్యూర్ హెవీ రేయాన్ లో special designs.
Okay sir.
Price మాత్రం మీకు చాలా చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తాను, so don't miss it. So చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ వన్ టెన్ రూపీస్ మాత్రమే.
నూట పది రూపాయలు.
దీని క్వాలిటీ చెప్తా చూడండి, ఇది Heavy rayon వస్తుంది, రఫ్ అండ్ టఫ్ వాషబుల్ వస్తుంది, క్వాలిటీ మాత్రం సూపర్ గా ఉంటుంది.
Yes sir.
మీరు కస్టమర్స్ కి ఫుల్ గ్యారంటీ అని చెప్పి అమ్ముకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. సో చూడండి, దీంట్లో ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది, జస్ట్ నూట పది రూపాయలు మాత్రమే. దీని L size X L size available ఉంటుందండి.
Green, grey.
ఈ ఐటెంలో వచ్చేసరికి L size X L size available ఉంటుంది.
Yes sir.
సో చక్కగా సెట్ వైజ్ మాత్రమే తీసుకోవాలి. దీంట్లో చాలా రకాల డిజైన్స్, దగ్గర దగ్గర యాభై పైన డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
యాభై పైన డిజైన్స్ అయితే ఎప్పుడూ ఉంటాయి అన్నమాట.
ఈ రోజు వీడియోలో మీకు ఒక సిక్స్ సెవెన్ డిజైన్స్ అయితే షేర్ చేస్తాను.
Yes sir.
So దీంట్లో ఫోర్ కలర్స్ మ్యాచింగ్, కొన్ని సిక్స్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి, ఆ రకంగా తీసుకోవాలి.
Yes sir.
So
Number of designs అండి. అండ్ ఇవైతే మనకి three hundred and sixty five days అనమాట. ఎనీ టైం ఫుల్ బేల్ అయితే ఉంటుంది, అంటే ఫుల్ స్టాక్ ఫుల్ డిజైన్స్ ఉంటాయి అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకు వచ్చరికి yes sir,
next cross design, super item అనమాట, స్పెషల్గా ఉంటుంది.
చాలా బాగుంది.
ఇది స్పెషల్గా త్రీ కలర్స్ మ్యాచింగ్ వచ్చింది.
Yes sir.
So వీటిల్లో వచ్చేసరికి చాలా మంది ఇవి బేసిక్ మోడల్స్ అంటారు, ఫుల్ గ్యారెంటీ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్గా అమ్ముకోవచ్చు, చాలా స్పెషల్గా ఉంటుంది. కానీ చాలా మంది కస్టమర్స్ మిక్సింగ్ అడుగుతారు. సో ఈ ఐటెంలో మిక్సింగ్ తీసుకుంటే మీకే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే సెట్ వైస్ తీసుకుంటే జనరల్గా ఈ ఐటమ్ మీరు చూపించారు, దీంట్లో కలర్స్ అడుగుతారు.
Yes sir.
So colours అడిగితే మీరు ఏం చెప్తారు, లేవు అంటే వాళ్ళు ఏమనుకుంటారు, ఇది సింగిల్ కలర్ ఉంది కాబట్టి కలర్స్ అన్ని అయిపోయినాయి అనుకుంటారు. సో అట్లా కాదు, సెట్ వైజ్ తీసుకోండి. సెట్ వైజ్ అంటే కస్టమర్ అడిగినప్పుడు ఈ కలర్ ఈ డిజైన్ నచ్చిందన్న దీంట్లో కలర్స్ అని అడుగుతారు. జనరల్గా ఎవరైనా అదే అడుగుతారు కదా, ఈ చీర బాగుంది దీంట్లో కలర్స్ చూపియండి అంటారు, ఈ టాప్ బాగుంది దీంట్లో కలర్స్ చూపియండి అంటారు.
అవును సార్, అవును. ఇంకా ఏమేమి కలర్స్ ఉన్నాయి? Yes sir.
So మీరు అట్లా కాకుండా అదొకటి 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 మిక్స్ చేసి చేసుకుంటే ఉపయోగం ఏం లేదు. సో కస్టమర్స్కి ఎక్కువ చూపిస్తున్నామని మీరు ఫీల్ అవుతున్నారు కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు. సో సెట్ వైజ్ బుక్ చేసుకోండి, ఇవన్నీ సెట్ వైజ్ మాత్రమే తీసుకోవాలి. ఈ సెట్లో మూడు వచ్చినాయి. సో ఇది స్పెషల్ ఆప్షన్ ఉంది.
మూడు రంగులు.
నెక్స్ట్ దీంట్లో సిక్స్ ఉన్నాయి.
ఖచ్చితంగా మన లేడీస్ నైజం ఖచ్చితంగా ఇంకా వీటిలో ఏం కలర్స్ వచ్చినాయి అని అడుగుతామన్నమాట. అందుకని చెప్పేసి సెట్ వైజ్ బుక్ చేసుకోవడం కరెక్ట్. మనం పెట్టిన రూల్ అదే అండి, ఏదైనా సెట్ వైజ్ తీసుకోండి, సెట్ వైజ్ తీసుకోండి, సింగిల్ సెట్ అయినా కూడా set wise, bundle wise.
చిన్ని బుట్టి స్టైల్ సూపర్గా ఉంటుంది.
Yes sir.
ఇవన్నీ కూడా L size X L size available ఉంటాయండి.
Little dot design అనమాట ఇవన్నీ కూడా.
జస్ట్ వన్ టెన్ రూపీస్ మాత్రమే.
Yes sir.
ఇది సిక్స్ కలర్స్ మ్యాచింగ్ ఉంది.
ఆరు రంగులు, chocolate colour, wine కలరు, అలానే నావీ బ్లూ, గ్రీను, అలానే బ్లాక్, అలానే మనకి మెరూన్ రెడ్ అనమాట.
six colours matching కూడా సూపర్గా ఉంది. సో ఈరోజు ఆఫర్ ప్రైస్లో ఇవన్నీ కూడా జస్ట్ వన్ టెన్ రూపీస్ మాత్రమే.
చాలా బా Yes sir.
So రీసెల్లర్స్కి, బిజినెస్ చేసుకునే వాళ్ళ కోసం ప్రత్యేకంగా స్పెషల్గా చిన్న బడ్జెట్ అంటే కొంతమంది అంటారు అన్న మాకు ఒక మూడు వేలు కావాలి, ఒక ఐదు వేలు కావాలని కొంతమంది చాలా మంది అడుగుతున్నారు ఫోన్ చేసి, ఇస్తారా? ఎందుకు ఇవ్వమ్మా, ఇస్తాము.
Yes sir.
So tops అంటే రియల్గా మీరు చెప్పినట్టుగానే చిన్న బడ్జెట్తో స్టార్ట్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మూడు వేలు ఐదు వేల రూపాయలతో కూడా మీరు వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు. ఇటువంటి బిజినెస్తో, ఇటువంటి ఐటమ్స్తో సూపర్గా ప్రాఫిట్ ఉంటుంది, సూపర్గా ఐటమ్ కూడా మంచి లాభం వస్తుంది. ఈ ఐటమ్స్ తీసుకెళ్ళండి, చాలా బాగుంటుంది. చూడండి, కొత్త డిజైన్స్ అన్నమాట, లేటెస్ట్ డిజైన్స్.
ఇప్పుడు ఈ డిజైన్స్ కూడా బాగా ట్రెండ్ నడుస్తుందండి. ఇలాంటివి వేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఒక రెండు అంటే ఒక బండిల్తో సరిపెట్టుకోకుండా రెండు బండిల్స్ వేసుకున్నారంటే తొందరగా ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది కాబట్టి కొంచెం మనం సెలెక్షన్ చేసుకునేటప్పుడు కూడా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మన బిజినెస్ ఇంప్రూవ్ అవుతుందన్నమాట. అండ్ బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. ఇటు డార్క్కి డార్క్, అటు వాటర్ కలర్స్కి వాటర్ కలర్స్ అనమాట. బాగుంది డిజైన్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దండి. అండ్ మళ్ళీ ఒక లైట్ కలర్ చార్ట్, చిన్న లీఫీ అండ్ మనకి చిన్న చిన్న డాట్స్ అనమాట. గ్రే కలరు, కనకాంబరం shade, navy blue, army green, అలానే మనకి వచ్చరికి brick maroon, yellow. Colour chart చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వన్ టెన్ ఇంటూ ఫోర్ ఉంటే four, one ten into six ఉంటే సిక్స్ అనమాట బండిల్ ప్రైస్. అండ్ మన గుంటూరు city market Surat Bombay discount store అండి. షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. అండ్ ఫుల్ సపోర్ట్ ఇస్తాము. మనం నిన్న ఒక లైవ్ కూడా చేయడం జరిగింది. ఫుల్ సపోర్ట్ అండి. స్టార్టింగ్ నుంచి మనమైతే చేస్తున్నది అదే అనమాట. కస్టమర్లకి ఫుల్ సపోర్ట్గా ఉంటాము. ఎంత కలెక్షన్ కావాలి అన్నా, ఎన్ని రకాల డిజైన్స్, ఏ ప్రైస్లో, కొంతమంది ఏంటంటే ఎక్కువ ప్రైస్లో అడుగుతారు, కొంతమంది తక్కువ ప్రైస్లో అడుగుతారు. అలా తక్కువ కావాలనుకునే వాళ్ళకి లో ప్రైస్లో కలెక్షన్ ఉంటుంది, ఎక్కువ కావాలనుకునే వాళ్ళకి ఎక్కువ ప్రైజెస్లో కలెక్షన్ ఉంటుందన్నమాట. అన్ని టైప్స్ ఆఫ్ కస్టమర్స్కి మన దగ్గర స్టాక్ అనేది సప్లై అయితే ఉంటుంది. ఇదైతే మర్చిపోవద్దండి. అండ్ కొత్త వాళ్ళకి ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఒక లైన్ వచ్చింది, సర్కిల్స్ వచ్చింది.
ఇదైతే three colours matching.
Three colours sir.
Next design
One more beautiful design, dark colour chart అయితే వచ్చిందనమాట. వైన్ పర్పుల్ అండి. ఇవన్నీ కూడా రఫ్ అండ్ టఫ్ వాషబుల్ అండి. Rough and tough, rough and tough washable అనమాట.
six colours matching.
ఎప్పుడు పార్టీ వేర్స్ మనము అంటే రెగ్యులర్గా అమ్ముతామో లేదో తెలియదు కానీ సిచ్యువేషన్స్, ఫెస్టివల్స్ అమ్ముతాము. ఇలాంటివి మాత్రం రెగ్యులర్గా అందరికీ నీడ్ ఉంటుంది కాబట్టి ఇలాంటి కలెక్షన్ ఎక్కువ కలుపుకోవడానికి ట్రై చేయండి. మన దగ్గర కూడా ఫుల్ స్టాక్ అయితే ఉంటుందన్నమాట.
Super collection.
Yes sir.
So చాలా మంది ఇప్పుడు పాకెట్ టాప్స్ అడుగుతున్నారు. Yes, pocket top.
Pocket.
So front part work చూడండి, చాలా నీట్గా ఉంటుంది, క్లాసీగా ఉంటుంది అనమాట.
Yes sir.
పాకెట్ కూడా వస్తుంది, ఇదిగోండి పాకెట్ కూడా వస్తుంది. సో పాకెట్ టాప్స్ ఇప్పుడు ఫుల్ ట్రెండీగా ఉన్నాయి. చాలా మంది Customers కూడా కంటిన్యూగా రిపీట్గా అడుగుతున్నారు, క్లాత్ ఏంటా అని చూస్తున్నారా.
Full.
ఇది heavy rayon plus cotton mixing.
Yes sir.
So ఇది రేయాన్ కాటన్ రెండు మిక్సింగ్ వస్తుంది. ఫుల్ వాషబుల్ ఉంటుంది, ఎట్లయినా వాష్ చేసుకోండి, చాలా అఫీషియల్గా నీట్గా ఉంటుంది. సో ఈ రోజు offer price two sixty nine,
రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు.
two sixty nine rupees పడుతుంది. ఇది ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది. సో దీంట్లో స్పెషల్ చెప్తా చూడండి.
Okay sir.
దీంట్లో స్పెషల్ ఏంటంటే ఇది విత్ పాకెట్తో నెక్ ఎంబ్రాయిడరీ. జనరల్గా నెక్ ఎంబ్రాయిడరీస్ మీరు గమనించినట్టయితే చాలా టైప్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, కానీ ఇది మాత్రం చూడండి ఎందుకు స్పెషల్ అని చెప్తున్నానంటే చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ చూడండి.
అవును.
అట్లాగే వర్క్ కూడా చాలా క్లాసీగా ఉంటుంది. ఇది మన సొంత తయారీ, ఇది అందుకే చూడండి సూరత్ బాంబే టెక్స్టైల్స్, సూరత్ బాంబే టెక్స్టైల్స్ మన లేబుల్ వస్తుంది ఐటమ్ మీద కూడా.
Yes sir.
ఇది మన సొంత తయారీ ఐటమే. సో అందుకనే ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం.
Okay sir.
So X L size, umbrella, side pocket వస్తుంది. సో ఇంత heavy neat finishing టూ సిక్స్టీ నైన్ అంటే ఇది మన సొంత తయారీ కాబట్టి ఇవ్వగలుగుతున్నాం.
Embroidering వర్క్ వస్తుంది.
చూడండి కలర్స్ కాంబినేషన్.
ఇవ్వగలుగుతున్నాము. అండ్ వైన్ కలర్, అలానే black colour, navy blue colour and green colour అనమాట. విత్ ఇంత హెవీ ఫ్యాబ్రిక్తో.
యాక్చువల్గా రేయాన్ ఉంటుంది, కాటన్ ఉంటుంది. నేను ఏంటంటే ఐటమ్ అనేది నీట్గా ఫినిషింగ్ రావాలని రేయాన్ కాటన్ మిక్సింగ్లో తీసుకున్న ఐటమ్. దానివల్ల ఏంటంటే మీరు వాష్ చేసిన తర్వాత కూడా ఫినిషింగ్ అనేది చెక్కు చెదరదు, బాగుంటుంది.
ఎస్ సార్.
సో దాన్ని బట్టి నేను ఇలా ప్లాన్ చేశాను.
ఫ్యాబ్రిక్ అనేది చాలా హెవీ ఉందండి, అదైతే గమనించండి. చాలా అంటే చాలా బాగుంది.
కస్టమర్స్ ఇలాంటి ఐటమ్ అమ్మండి, కస్టమర్స్ రిపీట్ రిపీట్ మీ దగ్గరికి వస్తూనే ఉంటారు. ఎందుకంటే వాడిన తర్వాత వాళ్ళకి మంచి ఫీల్ కలిగింది అనుకో, కంటిన్యూగా మీ దగ్గరికి పలానా దగ్గర టాప్స్ బాగున్నాయని వస్తారు. సో మీ దగ్గర కస్టమర్స్ వచ్చారంటే మీరు మా దగ్గరికి వచ్చారు అంతే కదా.
Yes sir.
మీకు బిజినెస్ బాగుంటే మళ్ళీ మా దగ్గరికి వస్తారు.
అవును, రిపీట్ వస్తారు.
సో మీకు బిజినెస్ బాగుండాలని చెప్పి అన్నీ కూడా నేను చాలా వరకు సొంత తయారీనే చేపిస్తూనే వచ్చాను. సో లెగ్గిన్స్ మన సొంత తయారీ ఉంది, అట్లాగే శారీస్లో కూడా మన సొంత తయారీ ఉంది.
అవును,
మీరు స్పెషల్ శారీస్ కూడా చూసారు, మన దగ్గర శారీస్ కూడా అవైలబుల్ అంటే చూడండి మొత్తం క్యాటలాగ్సే అనమాట.
full stock
so అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. సో కొత్త వాళ్ళకి చెప్తున్నా, పాత వాళ్ళంటే అందరికీ ఐడియా ఉంది, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. మన దగ్గర లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంటుందమ్మా.
every collection.
సో తప్పకుండా బిజినెస్ చేసే వాళ్ళైతే ఒకసారి విజిట్ చేసేసేయండి, ఓకేనా.
Yes sir.
చూడండి ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది కూడా పాకెట్ ఉంది, ఎందుకంటే పాకెట్ ఇప్పుడు బాగా అడుగుతున్నారు. ఇవ్వండి పాకెట్ ఐటమ్ చూడండి, వర్క్ చూడండి.
ప్రెసెంట్ డిమాండ్ ఉంది పాకెట్ కుర్తీస్, పాకెట్ కుర్తీస్ అని చెప్పేసి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీట్గా ఉంటుంది అనమాట, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇది కూడా సేమ్ కాటన్ రేయాన్ మిక్సింగ్లో వస్తుంది, Colours combination.
Yes sir. And చామంతి గ్రీను, నావీ బ్లూ, అలానే మనకు వచ్చరికి సీ బ్లూ, పింక్ షేడ్ అండి.
So two sixty nine rupees మాత్రమే.
రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు.
ఇంకొక డిజైన్ కూడా అవైలబుల్గా ఉంది, అది కూడా ఒకసారి మనం చూద్దాము.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉందండి.
ఫ్యాబ్రిక్ స్పెషల్ చేపించాం, ఎందుకంటే మన షాపు లేబుల్ వేస్తున్నాం కాబట్టి అది వన్ పర్సెంట్ కూడా రిమార్క్ ఉండకూడదు దాంట్లో అన్న ఉద్దేశంతో చాలా నీట్గా దగ్గరుండి జాగ్రత్తగా మనం డిజైన్ చేపించాము.
Yes sir.
చూడండి నెక్స్ట్ డిజైన్.
ఫెంటాస్టిక్ కలర్ అసలు.
యాక్చువల్గా మన దగ్గర ఈ టైప్ ఆఫ్ వర్క్లో టూ ట్వంటీ టూ థర్టీలో కూడా అమ్మేస్తాం. టూ ట్వంటీ టూ థర్టీలో కూడా అవైలబుల్ ఉంది ఐటమ్, రెండు వందల ముప్పైలో కూడా ఉంది. పాకెట్ రాదు కానీ వర్క్ వస్తుంది.
Yes sir.
కానీ దానికి దీనికి క్లాత్ మాత్రం చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఫ్యాబ్రిక్
సో మన పేరు అనేది వేస్తున్నాం కాబట్టి మనం ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి
వావ్, సూపర్ ఉంది వర్క్.
చాలా స్పెషల్గా ఉంటుంది.
Sequin, thread work, zari work విత్ పాకెట్తో అనమాట.
ఇది కూడా pocket వస్తుంది, విత్ పాకెట్తోనే వస్తుంది.
వీటిలో కలర్స్ అండి మనకి వచ్చరికి గ్రీన్ కలర్, అలానే మనకి purple and black and red colour.
So two sixty nine, ఇవన్నీ ఒకటే price, just two sixty nine rupees మాత్రమే, కేవలం రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
ఈ స్పెషల్ నైరా కట్స్తో వచ్చాం.
Yes sir.
కానీ ఇప్పుడు ఏంటి, స్కూళ్ళు కాలేజీలు reopen. So must and షుడ్గా ఇప్పుడు మీకు కావాల్సిన సైజెస్, మీకు ఇంటి దగ్గర అడిగే సైజెస్ ఏంటి,
Large size మీ ఓహో, ఇంకా ఇంకా yes sir.
ఎస్ ఎమ్. సో లార్జ్ కూడా అడుగుతారు, స్మాల్ మీడియంకి ఇప్పుడు డిమాండ్ ఉంటుంది.
Yes sir.
so మీకోసం ఇప్పుడు నైరా కట్లో ఎస్ ఎమ్ కూడా అవైలబుల్గా ఉంది.
Okay, small and medium sizes really అండి.
yes,
అండ్ మనకి వచ్చరికి ఎక్సెల్, డబల్ ఎక్సెల్ ఒక టైంలో అడిగితే మనకి వచ్చరికి స్మాల్ మీడియం అనేది ఈ టైంలో చాలా నీడ్ ఉంటుంది యంగ్స్టర్స్కి.
చాలా నీడ్ ఉంటుంది పర్టికులర్గా ఈ టైంలో. నైరా కట్టు ఇది జస్ట్ ప్రింట్ కాదు, వర్క్.
Yes sir. Yes sir.
అదే మేడం చూపించండి, side cut work.
Yes sir.
So Naira cut అనేది సార్ చాలా మందికి జస్ట్ అలా వదిలేసి ప్రింట్, కానీ నేను స్పెషల్గా వర్క్ వేయించాను.
Thread and sequin రెండు ఉందన్నమాట.
ఎస్, ఇది కూడా మన సొంత తయారీ. ఇది చూడండి front part work ఏం లేవుగా,
front part కూడా seek party wear top sir, చాలా బాగుంది.
సూపర్గా ఉంటుంది మేడం ఐటమ్ వచ్చేసరికి.
ఇది కూడా అంతే, మీకు వచ్చేసరికి నాలుగు రంగుల కాంబినేషన్ ఉంటుంది.
సో కలర్స్ అనమాట, బ్లూ, మెరూన్, అలానే మనకి గ్రీను, violet.
నావీ బ్లూ, మెరూన్, గ్రీను, ఇది violet. Just two seventy nine rupees మాత్రమే.
సూపర్.
ఇప్పుడు దీంట్లో స్పెషల్ చెప్తా వినండి.
Yes sir.
ఇదే డిజైన్, ఇవే నాలుగు రంగులు. ఎస్ సైజ్ ఉంది, L size ఉంది, ఎం ఉంది, ఎక్సెల్ ఉంది, డబల్ ఎక్సెల్ ఉంది.
Okay sir. ఓమో, టూ ఎక్స్ఎల్ వరకు.
Yes, sorry sorry double X L లేదు, డబల్ ఎక్సెల్ తీసేసి ఎస్ ఎస్ తయారు చేసాం.
super. ఎక్స్ఎల్ వరకు. ఎస్.
అంటే ఆ వాడు నాలుగు సైజులు ఇస్తాడు. సో ఈ నాలుగు మనం సెలెక్ట్ చేసాం.
Yes sir.
So జాగ్రత్తగా వినండి, ఎస్ ఉంది, ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది ఈ ఐటెంలో.
ఎక్సెల్ ఉంది.
సపోజ్ ఇప్పుడు మీ ఈ డిజైన్ నచ్చింది, ఈ వర్క్ నచ్చింది, ఈ డిజైన్లో ఈ నాలుగు వస్తాయి.
నాలుగు వస్తాయి.
సో నేను ఇప్పుడు మీకు ఎల్ సైజ్ ఓపెన్ చేసాను, ఇదిగోండి ఎల్ ఓపెన్ చేసా.
అవును సార్, ఎల్లో.
కానీ ఈ డిజైన్ ఈ సెట్ మీకు ఎస్ కావాలన్నా ఉంది, ఎమ్ కావాలన్నా ఉంది, ఎక్సెల్ కావాలన్నా ఉంది.
Okay sir.
Just మీరు ఏంటంటే ఈ డిజైన్ స్క్రీన్ షాట్ తీసి కింద సైజ్ మెన్షన్ చేయాలి. ఓకేనా?
సైజు పర్ఫెక్ట్ ఏది కావాలి.
సైజు ఎస్ నుంచి ఎక్సెల్ దాకా. ఓకే, ఇప్పుడు ఇది first design.
Yes sir.
Second design తీస్తున్నా
కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. అంటే పర్ఫెక్ట్గా అంటే రైట్ టైము రైట్ సైజెస్ మనం ఇస్తున్నాం, గమనించండి.
చూడండి, ఎల్ దాకా ఉంటాయి. అవి టచ్ చేయకూడదు మేడం. చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది డిజైన్.
డిజైన్ మతిపోతుంది, బాగుంది, చాలా బాగుంది.
నెక్స్ట్ ఫ్రంట్ వర్క్ కూడా చాలా బాగుంటుంది. నాలుగు రంగులు కాంబినేషన్.
ఫ్యాబ్రిక్స్ మీరు చెప్పినట్టు చాలా హెవీ ఫ్యాబ్రిక్స్ సార్ అసలు. లావెండరు అండ్ మనకి ఆనియన్ పీచ్ కలరు, అలానే మనకి Lux green, beautiful green.
so నాలుగు రంగుల Combination.
Yes sir.
Same ఇది కూడా అంతేనండి. ఎస్ అవైలబుల్ ఉంది, సేమ్ డిజైన్ సేమ్ సెట్. ఈ నాలుగు రంగుల్లో ఎస్ కావాలన్నా ఉంది, ఎమ్ కావాలన్నా ఉంది, L కావాలన్నా ఉంది, ఎక్సెల్ కావాలన్నా ఉంది.
Small size, medium size, large size.
జాగ్రత్తగా వినండి. మీరు అలా చేయాల్సిందంటే ఏ సైజ్ కావాలో మెన్షన్ చేయాలి. ఏ సైజు మెన్షన్ చేయలేదనుకో ఏదో సైజ్ చేసేస్తారు.
<laughs>
నెక్స్ట్
రియల్లీ కానీ సూపర్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా బాగుంది. కాలేజెస్, స్కూల్స్ ఓపెన్ చేసే టైంలో స్మాల్ మీడియం సైజెస్ యాడ్ చేయడం అనేది రియల్లీ రైట్ థాట్ అనమాట. ఓ బటర్ఫ్లైస్ వచ్చేసినాయి.
నెక్స్ట్ డిజైన్ సూపర్గా ఉంటుంది అనమాట. సైడ్ కట్ వర్క్ మాత్రం సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా స్పెషల్. ఇది Naira item.
Yes sir.
Next చూడండి front part work.
Yes sir.
So దీంట్లో కూడా మంచి ఇందాక డార్క్ మ్యాచింగ్ చూసారు కదా, ఇది పేస్టల్ మ్యాచింగ్ ఉంది చూడండి.
లైట్ లావెండర్ అండి, లైట్ మనకి పిస్తా షేడు, లైట్ యాష్, లైట్ మనకి వచ్చరికి పింక్ షేడ్ అనమాట.
Pink. So two seventy nine.
Super.
Same S కావాలన్నా తీసుకోండి, ఎం కావాలన్నా తీసుకోండి, ఎల్ కావాలన్నా తీసుకోండి, ఎక్స్ఎల్ కావాలన్నా తీసుకోండి.
ఎస్ సార్. ఏ కట్ట కావాలి, ఏ సైజ్ కావాలి?
ఈరోజు స్పెషల్గా మీకోసం డిజైన్ చేపించా,
డిజైన్ బాగా నచ్చితే ఫోర్ సైజెస్ వేసుకున్న బెటరేనండి.
బెస్ట్. ఎందుకంటే సపోజ్ ఎల్ సైజ్ తీసుకున్నారనుకో, ఎక్సెల్ సైజ్ వాళ్ళు వస్తే ఏం చేస్తారు?
అవును, టాప్స్ విషయంలో
లేదు ఎక్సెల్ సైజ్ మీరు తీసుకున్నారు, ఎస్ వాళ్ళు వస్తే ఏం చేస్తారు? ఓ పని చేయండి, నాలుగు డిజైన్స్ చూపించా కదా అన్న, నాలుగు నాలుగు సైజెస్ ఏమనండి, ఎస్ ఒకటి, ఎం ఒకటి, ఎల్ ఒకటి, ఎక్సెల్ ఒకటి, నాలుగు డిజైన్స్ తీసుకోండి, మీకే బెస్ట్గా ఉంటుంది.
అవును సైజెస్లో ఎల్లో ఎక్సెల్ సైజ్ ఒకటి. అవును,
ఇంకా మీ దగ్గరికి బేరం అనేది వస్తే అసలు పోదు.
యంగ్స్టర్స్ మెజర్మెంట్ చేయించుకోవడానికి కూడా ఇష్టపడరు, పర్ఫెక్ట్ సైజు వేసుకోవడానికి ఇష్టపడతారు కాబట్టి ఇంకా బెటర్ అనమాట.
ఇక చూడండి ఇది ఎట్లా ఉంది డిజైన్, love hearts design.
చాలా బాగుంది sir. With navy blue and మనకి వర్కులు అయితే చాలా స్ట్రాంగ్గా ఇచ్చేసారు. అండ్ సైడ్ కూడా మీరైతే డిజైన్ అనేది చూడొచ్చు, సీక్వెన్స్.
Colours కూడా సూపర్గా ఉన్నాయి.
Yes sir.
హార్ట్స్ వచ్చినాయి, ఇది డైమండ్ వచ్చింది, ఇది డిఫరెంట్ ఫ్లవర్ వచ్చింది అనమాట. అండ్ ఇందులో colours maroon red, dark brinjal shade and మనకి bottle green, navy blue.
Dark wine, dark green. Two seventy nine S M L X L నాలుగు సైజెస్ ఉన్నాయి.
X L size. Yes sir.
ఓకేనా? సో ఇవే కాదండి, మీరు కొత్తగా మన వీడియో గనక చూస్తుంటే గనక సూపర్గా ఉంటాయండి, అల్టిమేట్గా ఉంటాయి. మన దగ్గర అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ దొరుకుతాయి, అందరికన్నా తక్కువ ధరకు దొరుకుతాయి.
Yes sir.
ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాపు, ఇప్పుడైతే గుంటూరులో ఉంది. Surat Bombay discount store, Guntur city market. మన షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
Yes sir.
Ground ఫ్లోర్లో శారీస్ ఉంటే ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి.
Tops section full
leggings వచ్చేసరికి మన దగ్గర ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్. చున్నీస్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్.
ముప్పై ఐదు రూపాయలు.
ఫాల్స్ వచ్చేసరికి తొమ్మిది రూపాయలు.
Yes sir.
Linings వచ్చేసరికి ఇరవై రూపాయలు. నెక్స్ట్ లంగాలు అంటే పెట్టికోట్స్ ఎయిటీ ఎయిట్ రూపీస్. ఒక ఐటమ్ కాదండి, ప్రతి ఐటమ్ ఉంటుంది.
All ladies item.
చూడండి, Catalogues అని, పట్టు చీరలని, ఫ్యాన్సీ చీరలని, కాటన్ saris అని.
ఇది కూడా ఉందండి full collection.
So ఈ ఐటమ్ చూడండి, ఇవి ఫ్యాన్సీ ఐటమ్స్ అనమాట.
సార్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ కలెక్షన్ అంతా మీకు కనపడుద్ది. ఎందుకంటే సార్ మనకి టాప్స్ ఇచ్చి శారీస్ పెట్టుకుంటున్నారు.
మన ఛానల్ కూడా ఉంది, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మన షాప్ పేరు, ఛానల్ పేరు ఒకటే, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు అని యూట్యూబ్లో కొడితే మన ఛానల్ వస్తుంది.
షాప్ పేరే, ఛానల్ పేరు. Yes sir.
So మన ఛానల్లోకి ఈ వీడియో ప్లాన్ చేస్తున్నాం.
ఈ హాట్ ఐటమ్ అంతా రేపటి సార్ ఛానల్లో రాబోతుంది మండే రోజున.
సండే సండే కాదు, మండే. ఇది five six six fifty five
అయ్యి బాబోయ్, మామూలుగా లేదు కలెక్షన్, కలర్ కాంబినేషన్ అదిరిపోయింది.
బాగుంటుంది. నెక్స్ట్ పట్టు item, cotton item, catalogue item.
cotton
Next వచ్చేసి ఇంకొన్ని పెట్టారు ఇక్కడ.
సార్ ఫుల్ మీల్స్ లాగా పెట్టుకున్నారు కదా సార్, అన్ని రకాలు కలిపి.
కాటన్ ఫుల్ ఫుల్ వస్తుంది స్పెషల్గా. ఈ ఐటమ్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్లో సోమవారం రిలీజ్ అయితే చూడండి.
Yes sir.
ఓకేనా? అన్నీ ఉంటాయి మన దగ్గర, అదే చెప్తున్నాను. ఓకేనా? సో నెక్స్ట్ ఇంకొక హాట్ కేక్ ఐటమ్ ఉంది, అసలు మిస్ అవ్వద్దు, అది చూద్దాం.
Yes sir.
ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. హాట్ కేక్ ఐటమ్ తీసేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా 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 special hot cake item చూస్తే crazy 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 feeling అంటారు, అట్లా ఉంటుంది.
Yes sir.
చూడండి, జనరల్ గా టాప్ అంటే మీరు చూసే వర్క్ ఫ్రంట్ సైడ్ ఉంటుంది.
అవును సార్,
సో ఈ రోజు స్పెషల్ గా మీకోసం two side two side full work.
both sides front back అనమాట.
ఇది కూడా మన సొంత తయారీ నుంచి ఇస్తున్నాను కాబట్టి చూడండి, Surat Bombay textile.
Wow. Textiles.
So మన సొంత తయారీ కాబట్టి మీకోసం అన్ని అద్భుతాలు తయారు చేపిస్తారు. సో దీంట్లో ఏం అద్భుతం చూడండి. First of all front part అంతా వర్క్ చూసారు కదా, సిరోస్టాను.
Okay sir.
బ్యాక్ పార్ట్ చూడండి,
బ్యాక్ కూడా ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చిందనమాట మనకు వచ్చేసరికి.
ఫుల్ వర్క్ అనమాట, ఫ్రంట్ అండ్ బ్యాక్. నెక్స్ట్ అంతేకాదండి, ఇంకొక స్పెషల్ కూడా ఉంది చూడండి, neck work, real mirror work సూపర్ గా ఉంటుంది.
ఓకే సార్. Front అవును.
సో దీంట్లో వచ్చేసరికి సైజెస్ చెప్పమంటారు ఏమున్నాయో.
Yes sir.
XL available ఉంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ఇప్పుడు నేను చూపించాను, ఇప్పుడు మీరు ఈ డిజైన్ చూశారు, ఈ టాప్ చూశారు, దీంట్లో రంగులు చూడండి ఒకసారి.
X L size, two X L size. డార్క్ గ్రీన్ అండి. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి మస్టర్డ్, అలానే మనకి వచ్చేసరికి డార్క్ ఎలిఫెంటా గ్రే, అలానే మనకి వైన్ కలర్.
సో దీంట్లో సేమ్ చాలా కలర్స్ మ్యాచింగ్ కూడా ఈసారి కంప్లీట్ గా మార్చేశా.
కలర్ చార్ట్ కూడా డిఫరెంట్గా ఉంది.
అన్న ఏంటన్నా రెడ్లు పింకులు బ్లూలు ఏంటన్నా అని నన్ను కూడా అంటున్నారు కస్టమర్స్, కొత్త కలర్స్ అడుగుతున్నారన్న అంటున్నారు.
అవును సార్, అవును.
సో మీరు అడిగితే మేము చేయకుండా ఉంటామా? సో అందులో మన సొంత తయారీ అంటే మనకి ఏ కలర్ కంటే ఆ కలర్ తయారు చేయించచ్చు గ్రే తీసుకొని.
No no yes sir.
సో మీకోసం స్పెషల్గా తయారు చేయించే just three twenty nine rupees మాత్రమే.
Wow, super.
Colours combination. So X L అయినా సేమ్ కాస్ట్, డబల్ ఎక్స్ఎల్ అయినా same cost.
Two X L also same price, మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes, three twenty nine. దీంట్లో చాలా ఉన్నాయి, యాభై పైగా డిజైన్లు ఉన్నాయి.
అబ్బో సూపర్.
నేను తయారు చేయించా. దీంట్లో ట్వంటీ ఫైవ్ డిజైన్స్ అయితే ఇప్పుడు మన దగ్గర చేతిలో ఉన్నాయి.
Yes sir.
Twenty five designs వచ్చినాయి మన చేతికి. సో సెకండ్ డిజైన్ చూపిస్తా చూడండి.
ఇరవై ఐదు రకాల designs, front and back both sides వర్క్తో.
maximum అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి, మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు.
ఎస్ సార్. గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అనమాట. రియల్లీ నైస్. ఫ్రంట్ అంతా కూడా రియల్ మిర్రర్ అయితే వచ్చింది.
సో నెక్స్ట్ బ్యాక్ సైడ్ కూడా ఫుల్ వర్క్ ఆల్రెడీ మీకు చూపించాను.
పెడదాం తీసుకో, నువ్వు చెప్పావు కదా.
బ్యాక్ సైడ్ కూడా full work.
Yes sir.
Colours చూడండి, ఇవి ఐస్ క్రీమ్ షేడ్స్.
కనకాంబరం షేడు అండ్ డార్క్ గడప ఎల్లో కలరు, అలానే మనకి వచ్చరికి లక్స్ గ్రీను, అలానే మనకి వచ్చరికి మంచి చిలకపచ్చ గ్రీన్.
Same cost అండి, three twenty nine. X L అయినా డబుల్ ఎక్స్ఎల్ అయినా సేమ్ కాస్ట్ ఉంటుంది.
Yes sir.
ఫుల్ వర్క్ స్పెషల్గా ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ చాలా బాగుంటుంది. ఓకే, సో నెక్స్ట్ డిజైన్, wow, ఇదైతే భలే ఉంటుంది డిజైన్ వచ్చేసరికి. కొంచెం ఇప్పుడు పెద్ద ఫ్లవర్స్ బాగా ట్రెండ్గా ఉన్నాయి, పెద్ద ఫ్లవర్స్ బాగా ట్రెండ్గా నడుస్తుంది ఐటమ్.
Full stock అండి. Big floral chart.
ఇది వచ్చేసరికి
Wow, నెక్కి రౌండ్గా వచ్చి two layers mirror work వచ్చింది సార్.
round neck mirror work,
రియల్గా మనం ఇష్టపడి చేయించుకునేటట్టుగా ఉన్నాయి sir tops designs.
yes, customize frock లాగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. కలర్స్ కాంబినేషన్స్ కూడా చూడండి సూపర్గా ఉంటుంది.
అయితే డిజైనర్ కాన్సెప్ట్ కూడా బాగుంది. Mango yellow, dark magenta pink and మనకి నావీ బ్లూ అండ్ మనకి వచ్చరికి చెర్రీ రెడ్.
Navy blue. సో చూడండి ఎక్కడా కూడా గ్యాప్ లేదు. front side అంతా ఎంత హెవీ ఉందో బ్యాక్ సైడ్ కూడా అంతే హెవీ వర్క్ ఉంది.
Yes sir, అసలు టూ సైడ్స్ చాలా హెవీగా, ఫ్యాబ్రిక్ హెవీగా, డిజైన్స్ న్యూగా.
చాలా బాగుంటుంది. Just three twenty nine X L available ఉంది, double XL available ఉంది.
two XL also అవైలబిలిటీలో ఉంది.
నీట్ గా పెడుతున్నాను, స్క్రీన్ షాట్ తీసి జస్ట్ సైజ్ పెట్టండి, ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చెప్పా కదా, ఇటు ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి.
ఇరవై ఐదు రకాల డిజైన్స్ ఎక్సెల్ సైజులో, టూ ఎక్సెల్ సైజులో మీకు త్రీ ట్వంటీ నైన్ రూపీస్లో front and back both sides full heavy వర్క్తో మీకైతే.
అసలు ఈరోజు హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ చేసి చాలా ఐటమ్ చూపిద్దాం నిన్న కూడా అనుకున్నాం.
Yes sir.
అసలు ముందు టాప్ సెక్షన్లోకి అడుగు పెడతాకే ఛాన్స్ లేదు, లేకే కదా కస్టమర్స్ ఫుల్ ఉన్నారు, రచ్చ రచ్చగా ఉంది టాప్ సెక్షన్లో. అడుగు పెడతాకి టైం అసలు కుదరకే శారీ సెక్షన్లో టాప్స్ వీడియో చేస్తున్నాం ఈరోజు. so ఎందుకు శారీ సెక్షన్లో టాప్స్ వీడియో చేస్తున్నాం అంటే ఇది కారణం.
Yes sir, yes sir. అవును, డౌట్ మీకు బ్యాక్ సైడ్ క్యాటలాగ్స్ ఉన్నాయి.
డౌట్ మీకు డౌట్ వచ్చి ఉంటుంది మీ మనసులో వీడియో చూస్తూ, ఏంది టాప్ సెక్షన్లో కాకుండా శారీ సెక్షన్లో చేస్తున్నారని.
అవును సార్.
అడుగు పెడతాకి లేదు ఖాళీ వీడియో చేయడం, కానీ కొత్త డిజైన్లు వచ్చినాయి, అస్సలు వీడియో మాత్రం ఇవ్వకుండా ఉండకూడదు, మన కస్టమర్స్కి అందించాలని స్పెషల్గా డిజైన్ చేశా.
ఎస్ సార్, డిజైన్ చాలా బాగుందండి.
సో చూడండి
క్రీమ్ కలర్ మీద విత్ మనకి వచ్చరికి బొట్టు మెరూను, అలానే నిండు మెంతి కలరు అండ్ మనకి navy blue colour and cream colour.
front work చూడండి,
అసలు రియల్లీ నైస్ సార్ అసలు.
కలర్స్ కాంబినేషన్ చూసి డిజైన్స్ కూడా అన్ని సెలెక్టెడ్ అనమాట. దీంట్లో దగ్గర దగ్గరగా one fifty shades, one fifty designs చూపిస్తే మనం ఫిఫ్టీ డిజైన్స్ సెలెక్ట్ చేసాం. చాలా స్పెషల్గా తయారు చేసి చూసి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా సెట్ చేశా. Super setting, just three twenty nine rupees మాత్రమే. X L same cost, double X L same cost.
Same cost with మనకి టూ సైజెస్ అవైలబిలిటీలోనే. ఏది కావాలి, ఏదైనా డిజైన్ బాగా నచ్చేసిందంటే టూ సైజెస్లో వేసుకోవటం బెటర్.
రెండు సైజులో తీసుకోండి, లేదంటే ఒక నాలుగు డిజైన్స్ చూపించా కదా, రెండు ఎక్స్ఎల్లో తీసుకోండి, రెండు డబుల్ ఎక్స్ఎల్లో తీసుకోండి, మీ చాయిస్.
అస్సలు కాంప్రమైజ్ అవ్వము. ఎస్ సార్, ఆ ఛాన్స్ కూడా బెటరు.
ఇది చూడండి, ఫ్రంట్ వర్క్ మారింది మళ్ళీ, సూపర్గా ఉంటుంది రియల్ మిర్రర్ వర్క్తో.
Wow, yes sir. బటన్స్ వచ్చి మిర్రర్స్ సైడ్ అటు ఇటు వచ్చినాయి అనమాట. డిఫరెంట్ డిజైన్ అండి. అండ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి వచ్చరికి స్టోన్ అనమాట. రామా గ్రీన్, అలానే మనకి వచ్చరికి ఎల్లో కలరు, అలానే మనకి వచ్చరికి చెర్రీ రెడ్, అలానే డార్క్ ఎలిఫెంటా గ్రే అనమాట.
సో చెప్పే కదా ఈరోజు చాలా అన్ని రకాల వీడియో, అన్ని రకాల టాప్స్ చూపిద్దాం అనుకున్నా.
కలర్ చార్ట్ అయితే సూపర్ ఉంది.
సో టైం సెట్ అవ్వలేదు, పైన బిజీగా ఉంది. సో ఇవి కూడా అప్పటికప్పుడు కొత్త పార్సిల్స్ ఓపెన్ చేసి మీకోసం తీసుకొచ్చా.
Yes sir.
షాప్లో నుంచి తీయటానికి లేదు, ఫుల్ కస్టమర్స్ ఉన్నారు, రచ్చరచ్చగా ఉంది. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store అండి, గుంటూరు సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది.
Yes sir. గుంటూరులో
సో కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా మీరు అనేక చోట్ల పర్చేజ్ చేస్తుంటే గనక ఇప్పుడు ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి, చూడండి. ఒకసారి మన స్టోర్ విజిట్ చేసి మన డిజైన్స్, మన మోడల్స్, మన ప్రైస్ ఒకసారి చూసి గమనించండి.
అబ్జర్వ్ చేయండి.
సో చక్కగా మీరు దూరంలో అయితే రండి, మీరు రాగానే మీకు ఇక్కడ టిఫిన్ భోజనం సదుపాయం కూడా మన దగ్గర ఉంటుంది. మీరు కాకపోతే మీరు చెప్పాలి మాకు, మీరు ఎక్కడి నుంచి వచ్చారనేది మీరు చెప్తేనే మాకు తెలుస్తుంది.
ఎస్ సార్. అవును.
ఎందుకంటే దూరం నుంచి వస్తారు. సో ఇక్కడ ఎక్కడ ఇప్పుడు సపోజ్ టిఫిన్ చేయాలి, దూరం నుంచి వస్తారు, ఇక్కడ ఏం దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది మీకు తెలియదు.
Yes sir.
అప్పటికి మేము నైంటీ నైన్ పర్సెంట్ అందరిని అడుగుతాం, అమ్మా మీరు ఎక్కడి నుంచి వచ్చారు, టిఫిన్ ఏం కావాలా అడుగుతాం. సో మీరు కూడా తప్పేం లేదమ్మా, అట్లా ఏం అనుకోవద్దు, సిగ్గుపడద్దు, మీ షాప్ అనుకోండి. మీరు చక్కగా అన్న మేము దూరం నుంచి వచ్చాము, కొంచెం టిఫిన్ తెప్పిస్తాను అడగండి, తప్పేం లేదు, మీ ఇంట్లో వాళ్ళలాగా ఫీల్ అవ్వండి, తెప్పిస్తాను. చక్కగా టిఫిన్ చేయండి, భోజనం చేయండి, మీ ఐటమ్ ఏం కావాలో చూసుకోండి, చక్కగా పర్చేజ్ చేయండి, హ్యాపీగా వెళ్ళండి.
అటు సారీస్ ఉంటాయి, ఇటు డ్రెస్సెస్ ఉంటాయి.
మంచి మంచి లాభాలతో ఖచ్చితంగా అమ్మే ఐటమ్ అయితే ఇక్కడ దొరుకుతుంది అని నమ్మి రండి.
Yes sir.
మీ నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ సక్సెస్ అవుతుంది. ఓకేనా?
నిజమవుతుంది.
నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వరకు ఉంటామని bye.
Thank you so much sir.